ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 48వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 24వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు తన పరాక్రమమును వర్ణించి చెప్పుట అనే కథగా వింటారు. రావణుడు సీత మాటలు విని కుపితుడై కనుబొమ్మలు విరిచి పరుషంగా ఈ విధంగా అన్నాడు. సీత, 10 కంఠాలు కలవాణ్ణి, ప్రతాపవంతుడను అయిన నేను కుబేరుని సవతి తమ్ముడును, రావణుడు అని ప్రసిద్ధి పొందినవాణ్ణి. మృత్యువునకు భయపడి జనులు పారిపోవునట్లు నన్ను చూసి భయపడి దేవతలు, గంధర్వులు, పిశాచాలు, పతగులు, ఉరగులు దూరంగా పారిపోతారు. నేను కారణాంతరములచే కోపించి నా సవతి తల్లి కుమారుడైన కుబేరునితో యుద్ధం చేసి పరాక్రమం చేత అతన్ని జయించాను. కుబేరుడు నా భయం చేత పీడితుడై ఐశ్వర్య సంపన్నుడైన తన నివాస నగరాన్ని కూడా విడిచిపెట్టేసి పర్వత శ్రేష్టమైన కైలాసం మీద నివసిస్తున్నాడు. ఇచ్ఛానుసారం ప్రయాణం చేసే మంగళప్రదమైన పుష్పకము అనే పేరుగల విమానం ఆ కుబేరునిదే. నేను దాన్ని పరాక్రమం చేత అతని నుంచి సంపాదించి దానిపై ఎక్కి ఆకాశమునందు సంచరిస్తూ ఉంటాను. సీత, నాకు కోపం వచ్చినట్లు చూడగానే భయపడిపోయి దేవేంద్రుడు మొదలైన దేవతలందరూ పారిపోతారు. నేను నిలిచి ఉన్న చోట వాయువు భయపడుతూ వీస్తుంది. తీవ్రములైన కిరణాలు గల సూర్యుడు కూడా తన కిరణములను చల్లగా చేస్తాడు. నేను ఎక్కడ ఉంటానో, ఎక్కడ సంచరిస్తానో అక్కడ చెట్ల ఆకులు కూడా కదల్చవు. నదులు మందంగా ప్రవహిస్తాయి. సుందరమైన నా లంకాపట్టణం ఇంద్రుని అమరావతి లాంటిది. భయంకరములైన రాక్షసులతో నిండిన ఆ పట్టణం సముద్రం ఆవలి ఒడ్డున ఉంది. సుందరమైన ఆ లంకాపట్టణం చుట్టూ తెల్లగా ప్రకాశిస్తున్న ప్రాకారం, దానిలో బంగారు మేడలు, వైఢూర్యమణులు పొదిగిన తోరణాలు ఉన్నాయి. నా పట్టణం ఏనుగులతోనూ అశ్వములతోనూ రథములతోనూ కిక్కిరిసి ఉంటుంది. మంగళ వాయిద్యముల ధ్వనులతోనూ మారుమ్రోగుతూ ఉంటుంది. అన్ని కాలములందు ఫలములనిచ్చే వృక్షాల చేత నిండిన ఉద్యానవనాలతో శోభిస్తూ ఉంటుంది. నీవు నాతో కలిసి ఆ లంకా పట్టణంలో నివసించినట్లయితే మనుష్య స్త్రీలను ఎవ్వరినీ స్మరించవు. మనుష్యులకు లభించే భోగాలను, దేవతలకు లభించే భోగాలను అనుభవిస్తూ నీవు ఆయుర్దాయం చెల్లిపోయిన సామాన్య మానవుడైన రాముణ్ణి స్మరించవు. రాముడు జ్యేష్ఠపుత్రుడే అయినా కూడా అల్పమైన పరాక్రమం కలవాడవడం చేత దశరథ మహారాజు తన ప్రియపుత్రుడైన భరతునకు రాజ్యమిచ్చి ఇతన్ని అరణ్యానికి పంపేశాడు. రాముడు రాజ్యభ్రష్టుడు, బుద్ధిహీనుడు, దీనుడు, మునివృత్తిలో ఉన్నాడు. అట్టివానితో నీకేం పని? సకల రాక్షసులకు ప్రభువునైన నేను మన్మథ బాణముల చేత పీడింపబడిన వాడై కామంతో స్వయంగా నీ దగ్గరకు వచ్చాను. అట్టి నన్ను నీవు నిరాకరించకూడదు. పూర్వము ఊర్వశి కాళ్ల మీద పడిన పురూరవుణ్ణి నిరాకరించి పశ్చాత్తాపం చెందినట్లు నీవు కూడా నన్ను నిరాకరిస్తే పశ్చాత్తాపం చెందగలవు. మానవమాత్రుడైన ఆ రాముడు యుద్ధంలో నా వ్రేలికి కూడా పోలడు. నేను నీ అదృష్టవశం చేత వచ్చాను. అట్టి నన్ను అంగీకరించు అని పలికాడు. ఆ మాటలు విన్న సీతకు కోపం చేత కన్నులు ఎర్రబడ్డాయి. జనశూన్యమైన ఆ ప్రదేశంలో రాక్షసాధిపుడైన రావణునితో ఆమె ఈ విధంగా పలికింది. సకల ప్రాణులు కుబేరునికి నమస్కరిస్తారు. ఆ కుబేరుడి సోదరునని చెప్పుకుంటూ నీవు ఈ ఆకారం చేయడానికి ఎలా పూనుకున్నావు? క్రూరుడవు, దుర్బుద్ధివి, ఇంద్రియ నిగ్రహం లేనివాడవు అయిన నువ్వు రాజుగా ఉన్న రాక్షసులందరూ త్వరలోనే నశిస్తారు. ఇంద్రుని భార్య అయిన శచీదేవిని అపహరించి అయినా జీవించవచ్చునేమో గాని రాముని భార్య అయిన నన్ను అపహరిస్తే నీవు ఇక జీవించవు. ఓ రాక్షసుడా, సాటిలేని సౌందర్యం గల శచీదేవిని వజ్రాయుధం ధరించిన ఇంద్రుని హస్తం నుంచి బలాత్కారంగా అపహరించుకొని పోయి కూడా చిరకాలం జీవించవచ్చునేమో. నాలాంటి దానిని దూషిస్తే నువ్వు అమృతం తాగినా కూడా రాముడు నిన్ను విడవడు, విడిచిపెట్టడు అని సీత రావణునితో పలికింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 48వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 24వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు తన పరాక్రమమును వర్ణించి చెప్పుడా అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 49వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 41వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీతను అపహరించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.